ప్రాచీన భారతదేశంలో స్త్రీలు విశేష పాత్ర పోషించేవారు. ఋగ్వేద కాలంలో భారతీయ స్త్రీలకు సమాజంలో ఉన్నత స్థానం. ఆ కాలంలో అనేక మంది మహిళా ఋషులు ఉండేవారు. ఒకే భార్య అనేది సాధారణంగా ఉన్నప్పటికీ ధనవంతుల వర్గంలో బహుభార్యత్వం కూడా కనిపించేది. సతీ సాంప్రదాయం, చిన్న వయసులో వివాహాలు ఉండేవి కావు. కానీ ఋగ్వేద కాలంలో ఉన్న స్వేచ్ఛ, గౌరవ స్థానాన్ని స్త్రీలు తర్వాత వేదకాలం అనంతరం కోల్పోయారు. విద్యా హక్కులు, ఇతర సౌకర్యాలలో వివక్ష ప్రారంభమైంది. బాల్య వివాహాలు, సతీదహనం, పరదా వ్యవస్థ, బహుభార్యత్వం వంటి ఆచారాలు స్త్రీల స్థితిని మరింత దిగజార్చాయి. ఇతిహాసాలు, పురాణాలు స్త్రీలను ఆశతో సమానంగా పరిగణించాయి. బౌద్ధ మతం కూడా స్త్రీల ఉన్నతికి సహాయం చేయలేకపోయింది. మౌర్య రాజులు కొన్ని సందర్భాలలో మహిళా రక్షకులను, గూఢచారులను, స్త్రీ అధ్యక్ష మహామాతులను నియమించినప్పటికీ వారి స్థితి అంత మెరుగ్గా లేదు. పరదా వ్యవస్థను అనుసరించాల్సి వచ్చేది. అప్పటి కాలంలో పురుషులు బహుభార్యత్వాన్ని అనుసరించేవారు. సతీ సాంప్రదాయం కూడా ఆమోదించబడేది. కౌటిల్యుడు రాసిన అర్థశాస్త్రంలో స్త్రీలకు మరిన్ని నియమాలు విధింపబడ్డాయి. కౌటిల్యుడు స్త్రీ విముక్తిని వ్యతిరేకించి భర్త అనుమతి లేకుండా భార్య బయటకు వెళ్ళకూడదు అని ప్రతిఘటించాడు. గుప్తుల కాలంలో స్త్రీల స్థితి ఇంకా దిగజారింది. స్మృతి శాస్త్రాలు స్త్రీలను తక్కువగా చూడడం ప్రారంభించాయి. మనుస్మృతి ప్రకారం స్త్రీ చిన్ననాడు తండ్రిపై, యవ్వనంలో భర్తపై, వృద్ధాప్యంలో కుమారునిపై ఆధారపడాలని చెప్పబడింది. బాల్య వివాహాలు, సతీ దహనం, వ్యభిచారం, దేవదాసి వ్యవస్థలు విస్తరించాయి. ఈ నిరాశాజనక పరిస్థితుల్లో కూడా ప్రాచీన భారతీయ సాహిత్యంలో మహిళల పాత్ర విశేషంగా ఉంటుంది. అనేక విద్యావంతులైన మహిళలు ఉండేవారు. వివాహం చేసుకోకుండా జీవితాంతం వేదాధ్యయనం చేసిన వారు ఉన్నారు. వివాహం చేయక ముందు వరకు వేదాలు అధ్యయనం చేసేవారు ఉన్నారు. పాణిని మహిళా విద్యార్థినులు వేదాలు అభ్యసించే వారిని పేర్కొంటాడు. కాత్యాయనుడు మహిళా గురువులను ఉపాధ్యాయి, ఉపాధ్యాయ అని పిలిచాడు. అశోకుడు తన కుమార్తె సంఘమిత్రను బౌద్ధ మత ప్రచారకురాలిగా నియమించాడు. జైన గ్రంథాల ప్రకారం కౌశంబి రాజకుమార్తె జయంతి వివాహం చేసుకోకుండా మతం, తత్వశాస్త్ర అధ్యయనం కోసం మిగిలిపోయింది. బౌద్ధ భిక్షుణీలు స్తోత్రాలు రచించేవారు. కొంతమంది మహిళలు సంస్కృత నాటకాలు, కవితలు రాశారు. సంగీతం, చిత్రకళ, సున్నిత కళల్లో కూడా మహిళలు ప్రావీణ్యం సంపాదించారు. స్త్రీలు రాజకీయ రంగంలో కూడా ప్రధాన పాత్ర పోషించేవారు. మెగస్తనీస్ పాండ్య దేశానికి చెందిన మహిళలు ప్రభుత్వాన్ని నడిపినట్లు పేర్కొంటాడు. శాతవాహన రాణి నాగానిక తన చిన్న కుమారుని తరపున రాజ్యాన్ని పాలించేది. అలాగే చంద్రగుప్త మౌర్యుని కుమార్తె ప్రభావతి కూడా వాకాటక రాజకుమారుని తరపున రాజ్యాన్ని నడిపించేది. గుప్తుల అనంతర కాలంలో కాశ్మీర్, ఒడిశా, ఆంధ్ర ప్రాంతాల్లో కూడా రాణులు రాజ్యపాలన చేసేవారు.
చాళుక్యరాజు విక్రమాదిత్యుని కాలంలో విజయభట్టారిక అనే రాజకుమార్తె ప్రాదేశిక పాలకురాలుగా వ్యవహరించింది. కన్నడ దేశంలో మహిళలు జిల్లా మరియు గ్రామ పరిపాలకులుగా ఉన్నారు. ఆధునిక వర్గాలకు చెందిన మహిళలు విద్య, ఇతర సౌకర్యాలను పొందినప్పటికీ సామాన్య స్త్రీలు మాత్రం అవమానాలు, అణిచివేత కష్టాలను ఎదుర్కొన్నారు. ఆర్యులు తెల్లని చర్మం కలవారు. స్థానికులను బానిసలుగా మార్చి కుల వ్యవస్థను స్థాపించారు. ఈ సామాజిక వ్యవస్థలో బ్రాహ్మణులు అత్యున్నత స్థానం పొందారు. వేదాలను రచించి ఆ వేద సాహిత్యం ద్వారా మతపరమైన రాజకీయ ఆధిపత్యాన్ని స్థాపించారు. ఋగ్వేదం ఈ వేదాలలో ప్రాచీనమైంది. దీన్ని ప్రధానంగా యజ్ఞకర్తలు రచించగా అందులో కూడా కొంతమంది మహిళలు ఆ రచనల్లో పాల్గొన్నారు. ఋగ్వేదంలో సృష్టి కథలు అనేవి ఉంటాయి. ఆది దేవత అయిన అతిథి భూమికి జన్మనిస్తుంది. ఆ భూమి దేవతను పృథ్వీగా వ్యక్తీకరించారు. పృథ్వీదేవి మృదులకు కరుణ చూపుతుందని, అందులో అతిథిని పాప విమోచన కోసం ప్రార్థించాలని పేర్కొనబడింది. ఋగ్వేదంలోని యువతీ వధువుల చిత్రాల ద్వారా స్త్రీల ఆదర్శ పాత్రను అర్థం చేసుకోవచ్చు. పండుగ సందర్భాల్లో యువకన్యలు అర్హులైన పురుషులను కలుసుకుని వారితో పని పరిచయం పెంచుకునే ఆచారం ఉండేది. తర్వాత తల్లిదండ్రుల అనుమతితో వివాహం జరిపేవారు. కన్యత్వం అనేది వివాహానికి అత్యంత ప్రాముఖ్యంగా పరిగణించబడేది. ఆ కాలంలో హిందూ మతం ప్రకారం స్త్రీకి అప్పగించబడిన ప్రధాన బాధ్యత మంచి భార్యగా ఉండడం. భర్తతో కలిసి దేవతలు పూజలు చేసి వారిని సంతృప్తిపరచడం ద్వారా దంపతుల కోరికలు నెరవేరుతాయనే నమ్మకం ఉండేది. ఇతర ప్రాచీన సమాజాల మాదిరిగానే భారతదేశంలో కూడా మహిళలు పురుషులు ఆధీనంలోనే ఉండేవారు. జీవితంలో తండ్రి, భర్త తర్వాత కుమారుడు అనే క్రమంలో ఆధారపడే వ్యవస్థ ఉండేది. స్త్రీ వివాహం చేసుకున్నప్పుడు దానిని ఆమె రెండవ జన్మగా భావించేవారు. ఆమెకు కొత్త పేరు కూడా పెట్టేవారు. పవిత్ర యజ్ఞాలు, ధార్మిక కర్మల్లో స్త్రీ హాజరు తప్పనిసరి. ఎందుకంటే స్త్రీ యొక్క సంతాన శక్తి ఆ యజ్ఞ విజయానికి అవసరమని నమ్మకం ఉండేది. పరస్త్రీ సంబంధం వలన ఇతర పురాతన నాగరికతలతో పోల్చితే ఇక్కడ అంతగా కఠినంగా శిక్షలు ఉండేవి కాదు. స్త్రీకి విడాకులు కూడా కొన్ని ప్రత్యేక సందర్భాల్లో, అంటే భర్త బలహీనుడు, పిచ్చివాడు అయినప్పుడు అనుమతించబడేవి. మరోవైపు భార్య మద్యం సేవించినా, బుద్ధి లేనిదే అయినా, సంతానం లేని పరిస్థితి వచ్చినా భర్త ఆమెను విడిచిపెట్టచ్చు. ఈ విధానం ప్రాచీన రోమ్ సమాజంలో ఉన్న నియమాలకు దగ్గరగా ఉంటుంది. భర్త మరణిస్తే అతని సోదరునితో వివాహం అనే పద్ధతి కూడా అప్పట్లో కొన్ని ప్రాంతాల్లో ఉండిందని ఆధారాలు ఉన్నాయి. అయితే ఎక్కువ మంది విధవరాళ్ళు మళ్ళీ వివాహం చేసుకోవడాన్ని ఒప్పుకునేవారు కాదు. స్త్రీలు ఆర్థికంగా కూడా గొప్ప పాత్ర పోషించేవారు. భారతదేశం వ్యవసాయ ప్రధాన దేశం కావడంతో పురుషులకు వ్యవసాయ సీజన్లలో పనుల్లో స్త్రీల సహాయం అవసరమయ్యేది. ఆ కాలంలో నేటిలాగే భారతదేశం వేల గ్రామాల సమూహారంగా ఉండేది.
వ్యక్తిగత స్వతంత్రానికి కంటే కుటుంబ సంబంధాలకే ప్రాముఖ్యత ఉండేది. సాధారణంగా మూడు తరాల కుటుంబ సభ్యులు ఒకే ఇంట్లో ఉండేవారు. దక్షిణ భారతదేశంలోని మలబార్ తీర ప్రాంతం మాత్రం మాతృస్వామ్య వ్యవస్థను అనుసరించేది. దక్షిణ భారతదేశపు తమిళ మహిళలు రాసిన కవితల్లో వారు పనిలో పాల్గొంటూనే పాటలు పాడుతూ కుటుంబంతో గడిపిన జీవితం చిత్రించబడింది. ధార్మిక వ్యవస్థలో మాత్రం పితృస్వామ్య పద్ధతే ప్రాధాన్యంగా ఉండేది. భారతీయులు పితృపూజ అనే ఆచారాన్ని పాటించేవారు. ఇక్కడ ఇంట్లో ప్రాచీనుల ఆత్మలకు పూజ చేయడం మగవారిలో పెద్దవారు ఎవరైతే ఉంటారో వారి బాధ్యతగా ఉండేది. తల్లిదండ్రుల అంత్యక్రియలలో వారి దహన సంస్కారాన్ని పెద్ద కుమారుడే నిర్వహించేవాడు. మహిళలు బ్రాహ్మణ పూజారులుగా వ్యవహరించడానికి, వేదాలు అభ్యసించడానికి అనుమతి ఉండేది కాదు. ప్రాచీన భారత సమాజంలో గణికలు, వ్యభిచారిణులు కూడా ఉన్నారు. ప్రాచీన గ్రీకు దేశంలాగే భారతీయ గణికలు విద్యావంతులు, సంగీతం, నృత్య కళల్లో ప్రావీణ్యం కలిగినవారు. కేవలం శారీరక సేవలకే పరిమితం కాకుండా సాంస్కృతికంగా చురుకుగా ఉండేవారు. సాధారణ వేశ్యలు మాత్రం రద్దీ ప్రాంతాల్లో వ్యాపారం చేసేవారు. తర్వాత కాలంలో వేశ్యా వృత్తి ఒక నిర్దిష్ట జాతికే పరిమితమైంది. పశ్చాత్తాపంతో తమ వృత్తిని విడిచిన గణికులు, వ్యభిచారులు కొన్నిసార్లు బౌద్ధ సన్యాసులుగా మారేవారు. హిందూ మతం అభివృద్ధి చెందుతూ వచ్చే కొద్దీ కొన్ని అంశాలు ప్రాధాన్యం సంతరించుకుంటూ వచ్చాయి. కుల వ్యవస్థ, కర్మ, ధర్మం, పునర్జన్మ. ప్రాథమికంగా నాలుగు కులాలు ఉండేవి. వీటిలో ప్రతి ఒక్క దానిలో మహిళలు కూడా భాగం అయ్యేవారు. కుల వ్యవస్థ మనుషుల సంబంధాలు, వివాహ సంబంధాలు, ఆహార పద్ధతులు వంటి విషయాలను నిర్ణయించేది. కొన్ని సందర్భాలలో ఒక పురుషుడు తక్కువ కులానికి చెందిన స్త్రీని వివాహం చేసుకోవడానికి అనుమతి ఉండేది. కానీ మహిళ అయితే పెద్ద కులానికి చెందిన పురుషుని పెళ్లి చేసుకోవడం పెద్ద అపకీర్తిగా పరిగణించబడేది. అది ఆమె కుటుంబానికి అవమానమే కాక ఆమె పవిత్రతను కూడా మసకబార్చే పని అని భావించబడేది. స్త్రీలకు సమాజంలో ఉన్నత స్థానం లేకపోవడం వల్ల ఒకరు తమ కర్తవ్యాన్ని సరిగా నిర్వర్తించకపోతే మంచి కర్మ రాదనే నమ్మకం ఏర్పడింది. దా దాంతో పునర్జన్మల్లో స్త్రీలు మెరుగైన స్థాయికి, ఉత్తమ జన్మకు చేరుకోలేరని, స్త్రీగా జన్మించడమే పురుషుని కంటే తక్కువ స్థానం అని అనుకునేవారు. భర్త మరణించిన అనంతరం భార్య తనను తాను దహనం చేసుకోవడం అనే ఆచారం భారతదేశ చరిత్రలో ప్రతిష్ఠితమైంది. మధ్యయుగ యూరప్లో మాదిరిగా భారతదేశంలో కూడా భార్యలు, కుమార్తెలు జీవితంలో అపనిందలు చుట్టుముట్టినప్పుడు తపస్వినులుగా మారేవారు. భారతీయ సాహిత్య ఆధారాల ప్రకారం ఒకే ఒక్క మహిళకు జరిగిన అన్యాయం, అవమానం రాజ్యాల వినాశనానికి కారణమైంది. వాల్మీకి మహర్షి రచించిన రామాయణం రావణుడు సీతను అపహరించడం వల్ల అతడు, అతని లంక పూర్తిగా నాశనమయ్యాయి.
వేదవ్యాసుడు రచించిన మహాభారతం చెబుతుంది, కౌరవులు ద్రౌపది అవమానానికి పాల్పడినందునే వారు యుద్ధంలో నాశనం అయ్యారు. తమిళ సాహిత్యకారుడు ఒకరు చెప్పిన ప్రకారం ఒకే స్త్రీకి జరిగిన అన్యాయం వలన మధురా నగరం అగ్నికి ఆహుతయింది. వేదకాలంలో స్త్రీలు పురుషులు అనేక రంగాలలో సమానంగా ఉన్నారు. స్త్రీలు కూడా పురుషుల పక్కనే ప్రజాయజ్ఞాలలో పాల్గొనేవారు. ఒక గ్రంథంలో విశ్వర అనే స్త్రీ ఋషిని ప్రస్తావన ఉంది. వేద మంత్రాల్లో కొన్ని స్త్రీలు రచించినవిగా గుర్తించబడ్డాయి. ఆ ప్రాథమిక వేదకాలంలో మహిళలు కూడా యజ్ఞోపవీతం పొందేవారని, వేదాలు అభ్యసించే హక్కు కలిగి ఉన్నారని ఆధారాలు చెబుతున్నాయి. హరిత స్మృతి ప్రకారం బ్రహ్మవాదీనులు అనే వర్గం ఉండేది. ఆ వర్గ స్త్రీలు వివాహం చేసుకోకుండా జీవితాంతం వేదాధ్యయనం, యజ్ఞ ఆచారాలలో మునిగిపోయేవారు. పాణిని తన వ్యాకరణంలో ఆచార్య, ఆచార్యుని, అలాగే ఉపాధ్యాయ, ఉపాధ్యాయుని మధ్య తేడా చూపించాడు. దీని ద్వారా ఆ కాలంలో మహిళలు కేవలం విద్యార్థులులాగానే కాకుండా గురువులుగాను ఉన్నారని తెలుస్తుంది. ఆ కాలంలో ప్రసిద్ధ మహిళా పండితులు ఉన్నారు. ఋగ్వేదంలో యుద్ధ కార్యాల్లో పాల్గొన్న మహిళల ఉల్లేఖనాలు ఉన్నాయి. గ్రీకు చరిత్రకారుడు మెగస్తనీస్ చంద్రగుప్త పాలనలో ఆయుధధారిణి మహిళ రక్షకులని పేర్కొన్నాడు. హిందూ మతం పురుషులు స్త్రీల మధ్య అసమానతను ప్రోత్సహిస్తుందని కొంతమంది విమర్శిస్తారు. కానీ ఇది వాస్తవానికి తప్పు. వేదకాలంలో ఘోష, లోపముద్ర, ఇంద్రాణి వంటి స్త్రీ ఋషులు ఉన్నారు. ఉపనిషత్తు కాలంలో మైత్రేయి, గార్గి, సులభ వంటి తాత్విక మహిళలు ప్రఖ్యాతి పొందారు. మతపరంగా హిందువులు స్త్రీని దివ్యత్వపు స్థాయిలోకి ఎత్తారు. ప్రపంచంలో భారతదేశంలో హిందూ మతం పురుషాధిక్యమని చెప్పడంలో నిజం లేదు. హిందూ మతం అసలు స్త్రీ శక్తికి ఆధారమైన మతం. శక్తి అనే పదమే బలం. పురుష శక్తి అంతా స్త్రీ నుండే ఉద్భవిస్తుంది. త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, శివులు తమ స్త్రీ స్వరూపాలైన సరస్వతి, లక్ష్మి, పార్వతి లేకుండా శక్తిహీనులు. ఆ స్త్రీ శక్తుల ద్వారానే సృష్టి, స్థితి, లయ కొనసాగుతాయి. చారిత్రకంగా భారతీయ మహిళలు రాజకీయాలు, సాహిత్యం, కళలు, సామాజిక ఉద్యమాలు వంటి అనేక రంగాలలో ముఖ్యమైన పాత్ర పోషించారు. వారి కృషి దేశపు సంస్కృతికి నిర్మాణాన్ని మారుస్తూ సామాజిక పరివర్తనకు దారితీసింది. అయితే సాంప్రదాయ సామాజిక వ్యవస్థలు మహిళల స్వతంత్రతకు పరిమితులు విధించి వారిని నిర్ణీత లింగ పాత్రలో ముంచాయి. అందువల్ల మహిళలకు విద్య, ఆర్థిక అవకాశాలు, నిర్ణయాధికారాల్లో ప్రాప్యత చాలా తక్కువగా ఉండేది. భారతీయ మహిళా స్థితి కాలానుగుణంగా వేగంగా మారుతుంది. ఈ మార్పు సామాజిక, సాంస్కృతిక, ఆర్థిక, రాజకీయ అంశాల పరస్పర ప్రభావితం చేయడం వలన ఏర్పడిన సంక్లిష్ట పరిణామం.